అందరికీ నమస్కారము. Talapatranidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని గురించి మనకు తెలియని కొన్ని విషయాల గురించి తెలుసుకుందాము. మనం తెలుసుకోవలసిన వాటిలో మొట్టమొదటిది శ్రీవారికి ధరించే స్వర్ణమాల. ఆ స్వర్ణమాల పన్నెండు కిలోల బరువుతో కూడుకున్నది. దీనిని స్వామివారికి అలంకరించేందుకు ముగ్గురు పండితులు అవసరమట. ఆలయంలోని నీలపు వజ్రం ప్రపంచంలో మరెక్కడా లేదని పురోహితులు చెబుతున్నారు. దీని విలువ మాత్రమే లక్షల కోట్లు ఉంటుందట. పూర్వము రాజేంద్ర చోళుడు, కృష్ణదేవరాయలు పలు ఆభరణాలు స్వామివారికి కానుకగా సమర్పించారు. ఆ ఆజానబాహుడైన శ్రీవారు విలువలేని ఆభరణాలు ధరించిన నిరాయుధపాణిగా కలియుగ ప్రత్యక్ష దైవంగా భక్తులకు దర్శనమిస్తున్నాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మూల విరాట్టు ఎంత డిగ్రీల ఉష్ణోగ్రతతో ఉంటుందో తెలుసా? స్వామివారి విగ్రహం ఎప్పుడూ నూట పది డిగ్రీల ఉష్ణోగ్రతను కలిగి ఉంటుంది. తిరుమల కొండ మూడు వేల అడుగుల ఎత్తు కలిగి ఉంటుంది. తిరుమల కొండ ఎప్పుడూ శీతలంతో కూడిన ప్రదేశము. తెల్లవారుజామున నాలుగున్నర గంటలకు చల్లటి నీరు, పాలు, సుగంధ ద్రవ్యాలతో శ్రీవారికి అభిషేకం చేస్తారు. పట్టు పీతాంబరంతో శ్రీవారి మూల విరాట్టును సుతిమెత్తగా తుడుస్తారు. గురువారం అభిషేకానికి ముందు వెంకన్న ఆభరణాలు తీసేస్తారు. ఆ ఆభరణాలన్నీ కూడా ఎంతో వేడిగా ఉంటాయని పురోహితులు అంటున్నారు. మూల విరాట్టు ఎప్పుడూ నూట పది డిగ్రీల ఉష్ణోగ్రతను కలిగి ఉండటమే ఇందుకు కారణమని వారు చెబుతున్నారు. శ్రీవారి ఆలయంలో ప్రతి ఒక్కటి అద్భుతమే. హుండీ, అభిషేకాలు, పూజా గదులు ఇందులో ప్రత్యేకమైనవి. శ్రీవారి వంటపోటు చాలా పెద్దది. శ్రీవారి ప్రసాదం పొంగలి, పెరుగన్నం, పులిహేర, పోలి, అప్పడం, వడ, జంతికలు, జిలేబీ, లడ్డు, పాయసం, దోశ, రవ్వ కేసరి, బాదం కేసరి, జీడిపప్పు కేసరీలను ప్రతిరోజు తయారు చేస్తారు. అయితే శ్రీవారికి ప్రతిరోజు కొత్త మట్టి పాత్రలో పెరుగన్నం మాత్రమే నైవేద్యంగా సమర్పిస్తారు. స్వామివారి గర్భగుడిలో పెరుగన్నం మినహా ఏది నైవేద్యంగా లోపలికి పోదు. స్వామివారికి నైవేద్యంగా ప్రసాదించే పెరుగన్నం మాత్రం భక్తునికి ప్రసాదంగా లభిస్తే అది మహాభాగ్యం అని పురోహితులు అంటున్నారు. ఇక స్వామివారి వస్త్రాల సంగతికి వస్తే స్వామివారికి ధరి ధరించే పీతాంబరం ఇరవై ఒక్క అడుగుల పొడవు, ఆరు కిలోల బరువును కలిగి ఉంటుంది. శ్రీవారికి శుక్రవారం బిల్వదళాలతో అర్చన చేస్తారు. పండగ నెల అంతటా బిల్వదళాలనే స్వామివారికి అర్పిస్తారు. ఇవి ఈరోజు మనము తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి గురించి తెలుసుకున్న కొన్ని విషయాలు. ఇంకా మరికొన్ని విషయాలు ఇంకొక వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.